Hello everyone, welcome to Vittal Foods and Vlogs. వంట చేద్దామని చూస్తే ఫ్రిడ్జ్లో టమాటా, పుదీనా తప్ప ఏమీ లేవండి. ఏం చేద్దామా అని ఆలోచిస్తుంటే ఈ రెండింటితో రొట్టి పచ్చడి చేసుకోవచ్చు కదా అని గుర్తొచ్చింది. అది ఎలాగో చూసేద్దాం రండి. ముందుగా టమోటా, పచ్చిమిర్చి, పుదీనా, కరివేపాకు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, మినప్పప్పు, పల్లీలు, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా, పుదీనా, పసుపు, ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు వేసి మగ్గనివ్వాలి. మీలో ఎంతమందికి టమాటాలతో పచ్చడి చేస్తే ఇష్టమో లేదో కూర వండితే ఇష్టమో కామెంట్ చేయండి. టమాటాలు మగ్గిపోయిన తర్వాత కొద్దిసేపు చల్లారనివ్వాలి. తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసుకున్న పల్లీల్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కల్ని కూడా వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఒక ప్యాన్లో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపుని మనం ముందుగానే గ్రైండ్ చేసుకున్న టమాటా పచ్చడిలో వేసి కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే టమాటా పుదీనా పచ్చడి రెడీ. ఇప్పుడు దీనిని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని కలుపుకొని తింటే ఉంటుంది, ఎవరైనా ఆహా అనాల్సిందే. ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.